హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఇది early morning, early morning daily ఉదయాన్నే నా వర్క్ ఎట్లుంటుంది, మ్యాక్సిమం లేడీస్ అందరికీ, హౌస్ వైఫ్స్కి అందరికీ మ్యాక్సిమం ఇలానే ఉంటుంది నా రొటీన్ అనమాట. నేను ఈరోజు చూద్దాం అనుకున్నాను. ఇది టెన్ డేస్ బ్యాక్ నేను సీడ్స్ వేశానండి. ఇవి బెంగళూరు బంతి, గుల్మోహర్ అని ఉంది ప్యాకెట్ మీద. ఇవి చెర్రీ టొమాటో. తర్వాత వంగనారు, వంగనారు కూడా వేసా. అది కూడా జర్మినేషన్ బాగా అయింది. ఇప్పుడు టెన్ డేస్ తర్వాత, అంటే వర్షాలు బాగా పడ్డాయి కదా ఒక ఫైవ్ డేస్, దానివల్ల తొందరగా మొలకలు వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను గిన్నెలు కడగడం, ఈ రెగ్యులర్గా ఊడ్చుకోవటం, నైట్ కడిగిన గిన్నెలు ఉంటాయి కదా అవన్నీ సర్దుకోవడం. ఇది యాజ్ యూజువల్ రొటీన్ అందరికీ ఎట్లా ఉంటుందో ఇక సా తెలుసు కదా, అందరికీ బిజీనే, నాకనే కాదు రెగ్యులర్గా అందరూ ఫుల్. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారుగా, రొటీన్ అనేది అందరికీ సేమ్ ఉంటుంది, బిజీ బిజీగా ఉంటుంది. టిఫిన్లు ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. మళ్ళీ ఈ పని చూసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి, మళ్ళీ ఇంట్లో ఇంటికి ఎవరైనా వస్తే మళ్ళీ వాళ్ళకి ఫుడ్ ఏమన్నా ప్రిపేర్ చేసేది ఉంటే అది ఎక్కువ ఉంటుంది. ఇట్లా అనమాట. పిల్లల క్యారేజ్ కోసం రైస్ పెడుతున్నాను. నేను ఎక్కువ మోస్ట్ ఆఫ్ the ఇది ఎక్కువ కుక్కర్లోనే పెడతాను నేను రైస్. రైస్ కుక్కర్ నేను వాడనండి. రైస్ కడిగేసి నేను ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టుకుంటా అండి. అప్పుడు ఏంటంటే రైస్ అనేది మంచి కుక్ అవుతుంది, బాగుంటుంది అనమాట. ఒదుగు కూడా ఎక్కువ వస్తుంది. ఇంకా బియ్యం కడిగేసి అక్కడ పెట్టేసి నేనైతే బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాను. నేను మార్నింగ్ ఎట్లుంటుందంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మామూలు హాలిడేస్ ఇచ్చినప్పుడు పర్లేదు, హాలిడేస్ ఇచ్చినప్పుడు వర్క్ తక్కువ ఉంటుంది. కానీ పిల్లలు ఇంట్లో ఉండటం వల్ల గోల గోల అనమాట. అప్పుడు బాగా స్కూల్స్కి ఎందుకు హాలిడేస్ ఇచ్చారనిపించింది. అదే స్కూల్స్ ఉంటే ఏమో ఆ పని అనేది పిల్లల టెన్షన్ అనమాట. ఆ బస్సు ఎక్కడ పోతుందో, ఆ స్కూల్ టైం అయిపోతుంది, పిల్లలేమో ఎర్లీగా లేవరు, ఆ వర్క్ అంతా చేసుకోవాలి, హడావిడి, పిల్లల్ని రెడీ చేయించుకోవాలి, వాళ్ళకి క్యారేజీలు కట్టాలి, వాళ్ళకి తినబెట్టుకోవాలి, వాళ్ళని పంపించాలి. నేను మార్నింగ్ ఊడ్చా అండి, మళ్ళీ కోతులు వచ్చాయి. గవర్నమెంట్ కానీ ఏదైనా ప్రైవేట్ కానీ ఏదైనా ఉద్యోగస్తులు మాత్రం టైంకి వెళ్తారో లేదో నాకైతే తెలియదు, కానీ కోతులు మాత్రం మాకు ఇంటి దగ్గర డైలీ త్రీ టైమ్స్ అయితే డ్యూటీ వేసినట్టే వస్తాయి అన్నమాట. అవే చిరాకు చేసి, ఇది సపోటా చెట్టు, ఆ కాయల కోసం డైలీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ చెత్త పడితే మళ్ళీ అదంతా గలీజ్గా కనపడుతుంది కదా, మళ్ళీ వర్షం పడిన తర్వాత ఇక్కడ ఏమైనా వాటర్ పోయినా మళ్ళీ అదంతా తడిచి తొందర రాదు, అందుకని క్లీన్ చేస్తున్నా. ఇక్కడైతే నేనైతే టీ పెట్టుకుంటున్నా అండి. అన్నం ఇందాక బియ్యం కడిగి పెట్టా కదా, స్టవ్ అయితే ఆన్ చేసా. సెవెన్ థర్టీ కల్లా నాకు అనేది వంట అయిపోతే పిల్లలు రెడీ చేసుకుంటా అనమాట. తర్వాత టీ అనేది నేను డికాక్షన్ పెట్టి తర్వాత పాలు పోసి పెట్టుకుంటా అనమాట. నేను ఎక్కువ షుగర్ కంటే ఎక్కువ బెల్లం టీ అనేది నేను ఎక్కువ పెడతాను అండి. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా బెల్లమే తాగుతున్నాం మేమైతే. బెల్లం టీ ఎక్కువ బెల్లం టీ ప్రిఫర్ చేస్తాం. అది కూడా కొంచెం చాలా కొద్దిగా టీ టీ అనేది మేము వాడతాం, ఎక్కువ ఏమి తాగం. గ్లాస్లో హాఫ్ గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అనమాట. ఒక టీ గ్లాస్ చిక్కటి పాలు. ఇప్పుడు కేంద్రంలో అయితే పాలు అనేది చిక్కగా పోస్తారు. ఎవరి దగ్గరైనా ఖాతా పెట్టుకుంటే ఇక తెలుసు కదా, నీళ్ళు నీళ్ళే, నీళ్ళు కొనుక్కున్నావా పాలు కొనుక్కున్నావా అన్నట్లుంటుంది. అందుకని చెప్పి మేము ఎక్కువ కేంద్రంలోనే తెచ్చుకుంటాం. అవి చిక్కగా ఉంటాయి కదా, ఒక టీ గ్లాస్ పాలతో మాకు టీ గ్లాసున్నర టీ వస్తుంది అనమాట. అది మేము హాఫ్ హాఫ్ సగం గ్లాసే వస్తుంది, ముప్పావు గ్లాస్ అనుకోండి. నాకంటే ఇంకా మా వారు ఇంకా చాలా తక్కువనే తాగుతారు. ఇక్కడైతే పిల్లలకి నేను కర్రీ ఏం చేయట్లేదండి, వామన్నం చేస్తున్నా, అజ్వైన్ రైస్. దానికోసం ఇవి ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకు, మిర్చి ఒక రెండు వేసా. కొంచెం స్పైస్ ఉంటుంది, అంటే కొద్దిగా మరీ చెప్పకుండా ఏదో కారం ఉండి లేనట్టు ఉంటుంది అనమాట వేసుకుంటే. ఇవన్నీ నూనెలో వేసి వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇది ఇదే అండి వాము, కొంచెం ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని వేయించుకొని కరివేపాకు వేసుకోవాలి. ఏముండదు కానీ ఫ్లేవర్ మాత్రం బాగుంటుంది. మ్యాక్సిమం తెలిసే తెలిసే ఉంటుంది. జీరా రైస్, వామన్నం, సొంటన్నం, ఈ పులిహోర ఇవన్నీ కామనే కదా. నేను ఎక్కువ వామన్నం పెడతా ఉంటా, జీలకర్ర అన్నం, సొంటన్నం, ఎందుకంటే డైజెషన్ బాగుంటుంది అని చెప్పి ఇది కూడా పెడతా ఉంటా అనమాట. మా బాబు ఎక్కువ కర్రీస్ ఇవన్నీ పెడితే ఎక్కువ కలుపుకోవడం వాడికి చేత కాదు. పోనీ నేను కలిపి పెడదామంటేనేమో అన్నం మధ్యాహ్నానికి మెత్తబడిపోయి అది బాగుండదు. మనం ఇంట్లో అయినా సరే ఒక టెన్ మినిట్స్ కలిపి అట్లా పెట్టేస్తే చప్పబడిపోయి అంత మంచిగా అనిపించదు. పిల్లలు కూడా తినాలనిపించదు వాళ్ళకి. నేను కూడా ఎక్కువ ప్రిఫర్ చేయను అసలు, విడిగానే కర్రీ పెడతాను నేను. మా వాడు ఏంటంటే కలుపుకోవడానికి వాడికి బద్ధకం, నాకు కుదరట్లేదు అది ఇదని లేట్ అయిపోయిందని వదిలేయడం, తినకపోవడం ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఇందులో నేను సాల్ట్ కూడా వేసాను, రైస్ కూడా వేసిన తర్వాత సాల్ట్ వేసాను. రైస్ చాలా వేడిగా ఉంది. రైస్ ఆరిన తర్వాత కలుపుకుంటే అన్నం అనేది పొడి పొడిలాడుతా బాగుంటుంది. వేడి మీద కలిపిస్తే ఏమవుతుందంటే కొంచెం చిదిరినట్టు అయిపోతుంది అనమాట. అది ఒకటి చూసుకోండి, చాలా బాగుంటుంది రైస్ అయితే. దీని కాంబినేషన్ అయితే నేను అసలు అయితే ఏమీ పెట్టను. ప్లెయిన్ ఎగ్ క్రంబుల్డ్ ఉంటుంది కదా, అది కానీ ఎగ్ ఆమ్లెట్ కానీ నేను వేసిస్తా వాళ్ళకి ఎప్పుడు. ఇంకా అదే అనమాట. ఇంకా ఇద్దరు హ్యాపీ తింటారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారంట ఇది. వాళ్ళ ఫ్రెండ్స్ కోసమని ఇంకొంచెం ఎక్కువ రైస్ పెట్టించుకొనే తీసుకొని వెళ్తారు వాళ్ళు ఎప్పుడు. ఇంకా అండి మీరేం చేశారు ఈరోజు? ఈరోజు యాక్చువల్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్న వీడియో అనేది షార్ట్ వీడియో కూడా తీసుకుంటున్నా మా వారి ఫోన్ నుంచి.
తర్వాత ఇంకా మేము తర్వాత కర్రీ చేసుకోవాలి ఇంట్లోకి. ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్ వేస్తున్నాను నేను. చెరొక ఆమ్లెట్ కావాలి కదా, అందుకని టూ ఎగ్స్ తీసుకొని నేనైతే ఆమ్లెట్ వేస్తున్నాను. దానికోసం మరీ చప్పగా ఉండకుండా ఆమ్లెట్ అనేది కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకంటే మనము సాల్ట్ కారం వేసిన తర్వాత డైరెక్ట్ గుడ్డేస్తే ఆ ఉప్పు కారం అనేది గడ్డలు గడ్డలుగా ఉండయి, సరిగ్గా కలవదు అది. అందులో మనం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, అదిగోండి వాటర్ వేస్తున్నా, కొద్దిగా ఎక్కువ వేయకూడదు మళ్ళీ ఆమ్లెట్ అంత బాగుండదు. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అని వాటర్ పోసుకొని ఇట్లా ఫోర్కు ఆమ్లెట్ ఎప్పుడు వేసుకోవాలన్నా ఏ ఆమ్లెట్ వేసుకున్నా ఫోర్క్ యూజ్ చేసి గిలకొట్టుకోండి, బాగుంటుంది. కొంచెం ఫ్లఫీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకని అట్లా వేసుకోండి. రెండు గుడ్లు అయితే వేసా, ఒకటే ఆమ్లెట్ వేస్తా, దాన్నే హాఫ్ హాఫ్ చేసి ఇద్దరికి బాక్స్లో పెట్టేస్తా, అంతే అండి. వాళ్ళ పిల్లల కర్రీ లేదు ఇట్లాంటిది ఏముండదు. నేను కర్రీ అండ్ పెరుగు ఇది మ్యాక్సిమం తక్కువే పెడతా. ఫ్రై కర్రీలు అయితే నేను పెడతా మ్యాక్సిమం, కలిపి పెట్టేస్తా. అది అది కూడా ఆలు ఫ్రై కానీ ఎగ్ ఫ్రై కానీ, తర్వాత ఇంకేవైనా కర్రీలు ఫ్రై అయితే మ్యాక్సిమం నేను అది కలిపేసి పెట్టేస్తాను. అప్పుడు అన్నం చప్పబడుతుంది అది ఫ్రై కాబట్టి. కర్రీలో కొంచెం తడి ఉంది అనుకుంటే అన్నం మాత్రం మెత్తబడిపోయిద్ది, అది చప్పగా ఉంటుంది. చాలామంది పప్పుచారులు కూడా కలిపి పెడతారు, ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ నర్సరీ వీళ్ళు ఉంటారు కదా, కలుపుకోవడం చేత కదని కలిపి పెడతారు. వాళ్ళకి తినబుద్ధి కాక అదంతా అన్నం అంతా వేస్ట్గానే పడేస్తారు. మా పిల్లలు తినరు తినరు అంటే ఎందుకు తినరు? ఆ చప్పబడిపోయిన అన్నం ఏం తింటారు? మనమే తినలేము, వాళ్ళు ఏం తింటారు ఇంకా. అందుకని చెప్పి నేనైతే కలిపెట్టను. మా పిల్లలకి మ్యాక్సిమం వాళ్ళు తినాలి, అన్నం అయితే మిగిల్చుకొని తీసుకొని రాకూడదు అనే ఉద్దేశంతోనే నేను బాక్స్ పెడతాను. అందరూ అదే ఉద్దేశంతో పెడతారు, కానీ కలిపి పెడితే పిల్లలైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంత ఇష్టంగా తినరు. అది నేను చాలామందిని అబ్జర్వ్ చేసిన. నేను మా పిల్లలు కూడా, మా విక్కీ మా బాబు అడిగాడు అనమాట ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ అందరూ కలుపుకొని తెచ్చుకుంటున్నారు, వాళ్ళ మమ్మీలు తీసుకొని వస్తున్నారు అని చెప్తే నేను అలాగే కలిపి పెట్టాను అనమాట. కలిపి పెడితే వాడు అంత ఇష్టంగా తినలే, ఎందుకంటే చప్పబడిపోయింది. రెగ్యులర్గా అప్పటికప్పుడు కలుపుకొని తిన్నదానికి చప్పబడిపోయిన అన్నం తినడానికి చాలా తేడా ఉంటుంది కదా. ఆమ్లెట్ అయితే అయిపోయిందండి. దీన్ని హాఫ్ హాఫ్ చేస్తా, చేసేసి చెరొక హాఫ్ బాక్స్లో అయితే పెట్టేస్తా. ఇంకా నేను ఆనియన్తో వేసే ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది, కానీ అయితే అది ఎక్కువ అంత ఇష్టంగా ఏం తిందో మా పాప. మళ్ళీ ఇందులో ఇంత పొద్దున్నే మళ్ళీ ఇన్ని మూడు రకాల ఆమ్లెట్లు వేయాలంటే కష్టమే, అందుకని చెప్పేసి మామూలు ప్లెయిన్ ఆమ్లెట్ వేసి ఇద్దరు అయితే తింటారని చెప్పి రైస్ ఇది జీరా రైస్ అయితే పెట్టేస్తున్నా. సారీ వామన్నం అజ్వైన్ రైస్ అయితే పెట్టేసిన. పెట్టేసి ఆమ్లెట్ ఎవరి పీస్ వాళ్ళకి, మళ్ళీ కొట్టుకోకుండా.
మా పిల్లలు ఏం తీసుకెళ్ళినా కానీ మిగతా పిల్లలు షేర్ ఒక ఇట్లనే ఇష్టంగా తింటూ ఉంటారనమాట. ఏంది మళ్ళీ తీసుకురా మళ్ళీ తీసుకురా అని అడుగుతూ ఉంటారంట ఏదైనా రెసిపీ చేసినప్పుడు. అందుకని చెప్పేసి మళ్ళీ నేను చేసినప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్కువనే పెట్టేస్తా. ఈ బాక్స్లో వాటర్ ఉన్నాయండి, అవి తీసేసి ఆ రైస్ కూడా తీసేసి మళ్ళీ అదంతా శుభ్రంగా తుడిచేసి మళ్ళీ రైస్ పెడుతున్నాను నేను. ఇంతే అండి వాళ్ళు తినేది, అంతకంటే ఎక్కువ తినరు. నా చిన్నప్పుడైతే ఎక్కువ పులిహోర, లేదా చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, లేకపోతే అన్నం తాలింపు, మామూలు అన్నం తాలింపు ఇవే తెలుసు. ఈ జీరా రైస్, తర్వాత వామన్నం, సొంటన్నం, పుదీనా రైస్ అని, కొత్తిమీర రైస్ అని ఇవన్నీ తెలియనే తెలీదు. ఇప్పుడు వామన్నం అయితే ఒక అక్క ఉండేది మా సీనియర్, మేము చ డిగ్రీ చేసేటప్పుడు. అప్పుడు అక్క తీసుకొచ్చేది అనమాట. వెరైటీ వెరైటీలు తీసుకొచ్చేది ఆమె. ఆమె మంచిగా వంట చేస్తుంది. ఇక్కడైతే నేను పిల్లలకి తినిపెడుతున్నానండి. బాక్స్ కట్టేసా కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టేస్తున్నా. అదే వీళ్ళ చేతికి ఇస్తే వీళ్ళైతే అస్సలు తినరు. అక్క తినలేదని మా పాప, తమ్ముడు తినలేదని అక్క తినలేదని వాడంటాడు అనమాట. మా పాప వచ్చి తమ్ముడు తినలేదని చెప్పి ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతులు వేసుకొని తినరు, నేనే తినిపించాలి. అట్లా అని చెప్పి ఇద్దరికి నేను ఫుడ్ పెట్టేస్తాను. డైలీ మార్నింగ్ మాత్రం నేను ఫుడ్ పెడతా. ఇక ఈవినింగ్ టైం కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకే ఇచ్చేస్తాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం అదొక వంక అనమాట. వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతు వేసుకొని తినరు. ఇక్కడ వచ్చేసి మా పాపకి నేను ఫంక్షన్ ఉంటే హెడ్ బాత్ చేయించి ఫంక్షన్కి వెళ్ళొచ్చాం. ఇక అందుకే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే ఆయిల్ పెడుతున్నా. మా పాపది కూడా నాకులాగా చాలా పెద్ద జుట్టు, నాది కూడా ఊడిపోయిందిలేండి. తెలుసుగా, మన చిన్నప్పుడు ఉన్నంత జుట్టు ఇక మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత అంత ఉండదు, రేర్, ఎవరికో ఒకరికి ఉంటుంది. నాకైతే ఊడిపోయిందండి, నేను చాలా పెద్ద జుట్టు నాది. ఇప్పుడు మా పాపది కూడా పెద్ద జుట్టే కానీ చిక్కులు ఎక్కువ, వెంట్రుక బాగా సన్నం అనమాట, చిక్కులు అస్సలు రావు, ఆయిల్ పెట్టినా కానీ రావు అనమాట. అందుకే నేను మ్యాక్సిమం కటింగే పెడతా జుట్టుకి. ఎక్కువ కటింగ్ నేనే వేస్తా. కటింగ్ అన్ని రకాల కటింగ్ వేస్తా. ఎన్ని కటింగ్లు వేసినా మా పాపది కర్లీ హెయిర్ అనమాట, రింగులు రింగులు తిరుగుతూ ఉంటుంది. వెంట్రుక బాగా సన్నం అంటే బాగా సన్నం, చిక్కులు అయితే అస్సలు రాదండి, చిరాకు తెప్పిస్తుంది. హడావిడి ఉన్నప్పుడైతే అస్సలే కుదరదు అనమాట. స్కూల్కి అయితే రిబ్బన్లు వేసుకోవాలండి, అసలు రిబ్బన్లు వేసుకోకపోతే అస్సలు ఊరుకోరు. ఈ రిబ్బన్లు వేయడం వల్ల ఇదంతా అల్లి జడలేసే ఒక్కోసారి కుదరదు ఒక్కోసారి. అందుకే నేను ఇంత జుట్టు మొత్తం కట్ చేసిన, ఎందుకంటే చిక్కులు రాదు, తొందరగా అవ్వదు, చాలా లేట్ అవుతుంది. స్కూల్కి అయితే వెళ్తున్నారండి. నేను కూడా వెళ్ళి వాళ్ళని బస్సు ఎక్కించి రావాలి, ఒంటరిగా ఏం వెళ్ళరు, ఇంకా నేనే వెళ్ళాలి. వెళ్ళేసి ఎక్కేసి వచ్చిన తర్వాత, పిల్లల్ని ఎక్కించి వచ్చిన తర్వాత బట్టలు వాష్ చేసా. వాష్ చేసి ఇంకా పైన ఇంటి పైన ఆరేయడానికి అయితే వచ్చా. ఇంటి పైన ఆరేసేసి వాటి క్లిప్స్ అయితే పెట్టేసి నేను ఇంకా కిందకి వెళ్ళిపోయాను. ఇక్కడైతే కొంచెం క్లౌడీగానే ఉంది, ఇంకెంత ఎండ రాలేదు ఈరోజు. మళ్ళీ వర్షాలు ఉన్నాయని న్యూస్లో చెప్పారు కదా, మళ్ళీ వర్షం పడుతుందేమో, మళ్ళీ ఈ బట్టలు ఆరకపోతే స్మెల్ వస్తాయని కొంచెం కంఫర్ట్ డెటాల్ రెండు వేసి పెట్టా. ఈ సమ్మర్లో అయితే మనం ఎంత ఎండొచ్చినా కానీ ఒక పది నిమిషాలు పది నిమిషాలు కానీ గంట కానీ ఎండలో పెడితే వెంటనే ఎండిపోతాయి బట్టలు. పది నిమిషాలని ఎందుకన్నానంటే వాషింగ్ మిషన్లో వేసినప్పుడు బట్టలు అవి ఆల్రె ఆల్రెడీ డ్రయర్ ఉంటుందిగా, మనం ఎండలో పది నిమిషాలు వేసుకుంటే సరిపోతుంది. అట్లా వాష్ చేసిన బట్టలు అయితే గంట అంత ఎండ వస్తుంది. ఎందుకంటే ఇట్లా డాబా మీద ఎండ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ డాబా కింద గచ్చు కదా, ఆ వేడికి పైన వేడికి తొందరగా ఎండిపోతాయి. మనం కింద నేల మీద దండాలు కట్టినప్పుడు అంత తొందరగా ఎండవు బట్టలు. వర్షాకాలం కూడా అయితే కింద చెమ్మ ఉండటం వల్ల ఇంకా అసలే ఎండవు, ఎంత ఎండ వచ్చినా ఎండ ఆరవు బట్టలు. ఇట్లా ఏంటి గచ్చు మీద దండాలు కడితే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇక్కడైతే నా పని అంతా అయిపోయిందండి. నేను కూడా టిఫిన్ చేశాను. నేను ఆ క్లిప్పింగ్ అయితే తీయడం మర్చిపోయాను నేను. ఎప్పుడైతే చదువుకుంటున్నా. ఇదేనండి నా మార్నింగ్ రొటీన్. నచ్చితే లైక్ చేయండి.